నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
సోమవారం సాయంత్రం ఐడిఓసి సమావేశ మందిరంలో P C P N D T district level multi member appropriate authority జిల్లా స్థాయి కమిటీపై వైద్య ఆరోగ్య శాఖ, ఐసిడిఎస్ అధికారులతో కలెక్టర్ ఉదయ్ కుమార్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ లింగ నిష్పత్తిలో అసమానతలు తొలగించి సమాజంలో ఆడపిల్లల శాతాన్ని పెంచాలన్నారు. గర్భస్థ శిశు నిర్ధారణ పరీక్షలు నిర్వహించే వారిపై చట్టపరమైన చర్యలు అమలు చేయాలన్నారు. ప్రైవేట్ ఆస్పత్రుల్లో, స్కానింగ్ సెంటర్లలో లింగ నిర్ధారణ పరీక్షలు జరగకుండా తనిఖీలు నిర్వహించాలన్నారు. ప్రైవేట్ ఆస్పత్రుల్లో నార్మల్ డెలివరీల శాతాన్ని పెంచాలన్నారు. జిల్లాలో సిజేరియన్లు ఎనభై శాతానికి పైగానే జరుగుతున్నాయని తెలిపారు. జిల్లాలో ఆరోగ్యకరమైన లింగ నిష్పత్తిని తీసుకురావాలన్నారు. జిల్లాలో జరుగుతున్న అబార్షన్లపై ఎప్పటికప్పుడు వైద్యాధికారులు సమాచారాన్ని సేకరించాలన్నారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ కుమార్ దీపక్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ కూడా డిఫాల్ట్ అవ్వకుండా చూసుకోండి. And and the other thing is M C H సర్వీసెస్లో ప్రిడామినెంట్లీ మేము మానిటర్ చేసేది ఆర్ ప్రతిసారి మిమ్మల్ని సెన్సిటైజ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నం చేస్తున్నా కూడా mostly C sections. And the second thing is immunization. So C సెక్షన్స్లో private establishments ఏవైతే ఉన్నాయో, మోస్ట్లీ ఎస్పెషల్లీ నాగర్ కర్నూల్ డిస్ట్రిక్ట్లో సుమారుగా eighty to eighty five percent వరకు సి సెక్షన్స్ ఉన్నాయి. నంబర్స్ వైజ్గా చూస్తే there are certain there are certain institutions where reasonable number, కొంచెం ఎక్కువ నంబరే సక్సెస్, అంటే అక్కడికి కేసెస్ వాళ్ళు హ్యాండిల్ చేసినా కూడా వాటిలో నుంచి more than ninety percent cases C సెక్షన్స్గా ఉన్నాయి. సో వీటికి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన గైడ్లైన్స్ ప్రకారం any C section should be audited by D M and H O personally. So D M and H O and his team will personally audit these cases and me case sheets కానీ అండ్ అదర్ డీటెయిల్స్ కానీ which we which we find any deficiencies or lacunas will be dealt appropriately. దానికి అందుగురించనే మీ ఐఎంఏ ఐఎంఏ ప్రెసిడెంట్ని కూడా పిలవడం జరిగింది, and he'll be part and parcel of this entire process. If there are any deviations whatsoever, just because to be on the safer side somebody is going for C sections, hundred percent ఇట్లాంటి ఏమైనా జరిగినటువంటి కేసెస్ ఏమైనా దృష్టికి వచ్చినా కూడా మీ లైసెన్స్.